అన్నదానికి వేడుకుంటూ ఆయనకు లోపడదాం, సమర్పించుకుందాం. రెండోది, దేవుని మార్గదర్శనం కొరకు వేడుకోదాం. దేవా నాకు మార్గదర్శనం దయచేయ్యా, నన్ను నడిపించు ప్రభా, నీ మార్గాన్ని నేను వెళ్తాను, నీ చిత్తాన్ని నేను నమ్ముతాను, నీ సహాయాన్ని నాకు అందించు, గివ్ మీ గైడెన్స్. ఆది కాండం 31 అధ్యాయం 11 వచనం చూసినప్పుడు యాకోబు, let's read that Genesis 31 verse 11.
మరియు ఆ స్వప్నమందు దేవుని దూత యాకోబు అని నన్ను పిలువగా చిత్తము ప్రభువా అని చెప్పి తిని.
ఏమని చెప్పాడంట? చిత్తం ప్రభువా. అబ్రాహాము దగ్గర సమర్పణ చూస్తున్నాము, యాకోబు దగ్గర కూడా దేవుడు ఆయన పిలిచినప్పుడు చిత్తము ప్రభువా, responding, ask God for guidance. దేవా నీ చిత్తము, నీ మార్గదర్శనం నాకు తెలియజేయి, నీ మార్గదర్శనం నాకు అనుగ్రహించు. Pray for guidance. ఈ సంవత్సరం దేవుని గైడెన్స్ లేకుండా మనం ఒక్కరోజు ముందుకెళ్తానికి లేదు. దేవుని గైడెన్స్ కావాలి, దేవుని నడిపింపు కావాలి. దేవుని నడిపింపు కోరండి, దేవుని నడిపింపు కొరకు అడగండి. దేవుని నడిపింపు అంటేనే మన జీవితంలో ఆశీర్వాదం ఉంటుంది. దేవా నువ్వు నడిపించు, నువ్వు ఎట్టు నడిపించినా పర్వాలేదు, నువ్వు ఏ త్రోలో నడిపించినా పర్వాలే, నువ్వు నడిపించు ప్రభువా. నెక్స్ట్ బైబిల్లో చూసినప్పుడు సమూయేలు, నీ దాసుడు ఆలకించుతున్నాడు, మాట్లాడు. సమూయేలుకి దేవుడు మాట్లాడినప్పుడు ఏలి అనుకుని ఏలి దగ్గరికి వెళ్ళి పిలిచావా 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 అంటే ఏలి గుర్తెరుగుతున్నాడు. నేను కాదే పిలిచింది, దేవుడు పిలిచాడు, దేవుడు పిలిచింది. ఈరోజు దేవుణ్ణి అడగాలి, దేవా నీ స్వరము వినే కృపను నాకు దయచేయి, నీ పిలుపుకి నేను ఆలకిస్తున్నానయ్యా, నీ దాసుని ఆలకిస్తున్నానయ్యా, మాట్లాడు, నాతో మాట్లాడయ్యా. నువ్వు మాట్లాడుతున్నావు అంటే వినే కృపను నాకు దయచేయ్యా. చూసి దేవుని స్వరము వింటానంటేనే దేవుడు మాట్లాడతాడు. బైబిల్ అందరితో చూడండి, only when people respond God will speak. Response లేకుండా ఆయన చిత్తాన్ని తెలియజేయడు, ఆయన మాట ఏది రాదు. ఈ సమయంలో మనం అడగాలి, దేవా నీ దాసుని నేను నీ స్వరాన్ని ఆలకిస్తున్నాను, నాతో మాట్లాడు, నాకు తెలియజేయి, నాతో మాట్లాడు, నన్ను నడిపించు. అదే సమయంలో దేవుని దగ్గరకు వచ్చే ఎవరైనా సరే ఇష్టపూర్వకంగా రావాలి, not by force. ఈరోజు ఇక్కడ వచ్చిన మీరందరూ మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చారని నమ్ముతున్నాను. ఎంతమంది మనస్ఫూర్తిగా వచ్చారు? గొడవలు పెట్టుకుని వచ్చారా? మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా వచ్చారా? దేవునికి తెలియజేయండి, ప్రభా ఇదిగో విల్లింగ్ ఫుల్లీ I'm here, నీ దగ్గరికి సమర్పణతో వచ్చాను, ఇష్టపూర్వకంగా వచ్చాను. బైబిల్లో చూసినప్పుడు యెషయా గ్రంథము 6:8 వచనంలో చూసినప్పుడు ఒకసారి చదువుదామండి. Isaiah 6:8.
అప్పుడు నేను ఎవనిని పంపెదను,
నేను ఎవరిని పంపెదనో,
మా నిమిత్తము ఎవడు పోవునని
మా నిమిత్తము ఎవడో పోవనని ప్రభు సెలవీయగా వింటిని.
ప్రభువు సెలవివ్వగా వింటిని. అంతట
నెక్స్ట్ ఆయన ఏమన్నాడంట చదవండి.
నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అనగా.
అంతట నేను చిత్తగించుము, నేను ఉన్నాను, నన్ను పంపుము. విల్లింగ్నెస్.